హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. మనం ముందు వీడియోలో చూసాం కదండి మహాకాళేశ్వర ఆలయం. ఇది రాజమహేంద్రవరంలో నిర్మించబడింది. ఉజ్జయిని తరహాలో నిర్మించబడిందండి ఈ ఆలయం. ఈ ఆలయం పవిత్ర గోదావరి నది తీరాన గౌతమి ఘాట్లో రెండు ఎకరాల విస్తీర్ణంలో అత్యంత సుందరంగా నిర్మించబడింది. అంతేకాదు, ఈ ఆలయం కైలాస భూమికి దగ్గరగా నిర్మించబడింది. కైలాస భూమిలో చనిపోయిన వారి భస్మాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ భస్మాభిషేకం చేసేటప్పుడు ఎవరి భస్మంతో అయితే అభిషేకం చేస్తున్నారో వారి బంధువులను పిలిచి వారి వారి కళ్ళ ముందే భస్మాభిషేకం చేయడం జరుగుతుంది శాస్త్రోక్తంగా. ఈ విధంగా భస్మాభిషేకం చేస్తే చనిపోయిన వారి ఆత్మ శాంతిస్తుందని అక్కడి ప్రజలు నమ్ముతారండి. ఈ ఆలయం ఉదయం మూడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, మరలా సాయంత్రం నాలుగున్నర నుంచి ఎనిమిది ముప్పై నిమిషాల వరకు, రాత్రి ఎనిమిది ముప్పై నిమిషాల వరకు తెరవబడుతుందండి. సాయంకాలం హారతి అయితే చాలా కన్నుల విందుగా ఉంటుంది. ఈ హారతిని దర్శించడానికి కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఈ హారతిని మనకి చూపిస్తూ ప్రతి హారతి యొక్క విశిష్టతను, ఏ హారతి మనకు ఏ విధంగా ఫలితాన్ని ఇస్తుంది అనే దాన్నంతా చక్కగా వివరిస్తారండి. ఇంకెందుకు ఆలస్యం, ఇంత చెప్పిన తర్వాత ఒకసారి ఖచ్చితంగా వెళ్ళి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఆ శివుడి కృపాకటాక్షాలు మీ మీద కురిపించాలని కోరుకుంటూ thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye everyone.